వర్షాలు లేక భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. ఈ పరిస్థితుల్లో కూరగాయ, వాణిజ్య పంటలు సాగు చేయడం రైతులకు కష్టతరంగా మారింది. ఉన్న నీటితో తక్కువ పెట్టుబడితో సాగు చేసే పంటల వైపు రైతులు మొగ్గు చూపుతున్నారు. ఇలాంటి రైతులకు కూర గుమ్మడి వరంలా మారింది. నీటి ఎద్దడిని ఎదుర్కొనే తూర్పుగోదావరి జిల్లా మెట్టలు అతి తక్కువ సాగునీటితో పండే గుమ్మడిని పండించడానికి రైతులు ఆసక్తి చూపుతున్నారు. దీంతో గొల్లప్రోలు మండలంలో ఈ ఏడాది రైతులు గుమ్మడి సాగును చేపట్టారు. లాభాలు ఆర్జిస్తున్నారు.
తెలుగువారి శుభకార్యాల్లో తప్పనిసరిగా కనిపించే శాకం తీపి గుమ్మడి. పెళ్లిళ్లు, పేరంటాలే కాదు, యజ్ఞయాగాలు, దైవ కార్యాల్లో సైతం గుమ్మడికి విశిష్ట స్థానం ఉంది. విటమిన్లు అధికంగా ఉండి క్యాలరీలు తక్కువగా ఉండే ఈ కూరగాయను ఆయుర్వేద మందుల తయారీలో కూడా ఎక్కువగా వినియోగిస్తారు. ఇన్ని విశిష్టతలు కలిగిన కూరగుమ్మడి సాగు మరోవైపు రైతులకు లాభాల తీపిని అందిస్తోంది. తూర్పుగోదావరి జిల్లా మెట్టలో సాగునీటి వనరులు తక్కువ. అందుకే ఈ నెలల్లో కూరగాయలు, పత్తి, మిర్చి వంటి పంటలు సాగు చేస్తూ ఉంటారు ఇక్కడి రైతులు. అయితే ఈ ఏడాది గొల్లప్రోలు మండలంలోని వన్నెపూడి, తాటిపర్తి, చందుర్తి గ్రామాల రైతులు కొత్తగా కూరగుమ్మడి సాగును ప్రారంభించారు. గతంలో ఎక్కడో ఒకచోట అతి తక్కువ విస్తీర్ణంలో సాగు చేసే ఈ పంటను ఈ ఏడాది ఏకంగా రెండు వందల ఎకరాల వరకు సాగు చేశారు. తక్కువ ఖర్చు, ఎక్కువ లాభాలతో పాటు చీడపీడల బెడద తక్కువగా ఉండడంతో రైతులు గుమ్మడి సాగు పట్ల ఆసక్తిని చూపిస్తున్నారు. పెట్టుబడికి రెట్టింపు ఆదాయం రావడంతో పాటుగా పంట ఆరు నెలల వరకు నిల్వ ఉండే అవకాశం ఉండడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు రైతులు ఇంటి దగ్గర చిన్నపాటి మెరక గరువుల్లో మాత్రమే కూరగుమ్మడిని సాగు చేసేవారు. అయితే ఈ ఏడాది అరెకరం నుంచి రెండెకరాల విస్తీర్ణంలో ఈ పంటను సాగు చేశారు. ఎకరానికి భూమి కవులుతో కలిపి ముప్పై వేల వరకు ఖర్చవుతోందని రైతులు చెబుతున్నారు. ఎకరానికి కనీసం ఐదు నుంచి ఎనిమిది టన్నుల దిగుబడొస్తోంది. మార్కెట్లో ఒక్కో టన్ను పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల వరకు ధర ఉండడంతో రైతుల పెట్టుబడికి రెట్టింపు ఆదాయం లభిస్తోంది. అయితే మార్కెట్లో ధర తక్కువగా ఉన్నప్పుడు పంటను నిల్వ చేస్తున్నామని రైతులు చెబుతున్నారు.
ఈ gummadi sagu ఈ సంవత్సరమే మొదలుపెట్టానండి. అయితే ఎలాగుంటుందో చూద్దాం కదా అని చెప్పేసి మొదలుపెట్టాను. మొదలుపెట్టినందుకు పర్వాలేదండి.
లాభసాటిగానే ఉంది. తర్వాత దీనికి ప్రత్యేకించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమీ లేవండి, నార్మల్లే. మార్కెటింగ్ మాత్రం మనకు తెలియదు కొత్త. ఈ కొత్తలో ఎక్కడ మార్కెట్ చేయాలి ఏంటన్నది కొంచెం కన్ఫ్యూజన్గా ఉందండి, అంతే. ఆ మార్కెట్ ఎక్కడన్నది కొంచెం తెలిస్తే పర్వాలేదండి, అందరూ పెట్టుకోవచ్చు, అందరికీ లాభసాటిగానే ఉంటుందండి. టన్ను అదే పన్నెండు వేలు పదమూడు వేలు అలా ఉంది సార్. ఇది దిగుబడి వచ్చి పది టన్నుల వరకు, గట్టిగా ఉంటే పది టన్నుల వరకు అవుతుంది.
గుమ్మడి పంటకాలం తొంభై నుంచి నూట ఇరవై రోజులు. ఎకరానికి విత్తనాలకు మూడు వేల వరకు ఖర్చవుతోంది. పంటకు నాలుగు బస్తాల వరకు కాంప్లెక్స్ ఎరువులు వినియోగిస్తారు. చీడపీడలు తక్కువ కావడంతో పెట్టుబడులు పెద్దగా అవసరం ఉండదు. ఈ కాలంలో నాలుగు తళ్లు పెడితే చాలని మంచి దిగుబడి వస్తోందని రైతులు చెప్తున్నారు.
ఎకరం గుమ్మడి పాదులు పెట్టానండి. అది గొల్లప్రోలు ఊరా సిందిర విత్తనాలు తెచ్చుకున్నానండి. అక్కడ ఎకరానికి ఒక ఆరు ప్యాకెట్లు పెట్టానండి. ఒక ప్యాకెట్ మూడు వందల ఎనభై రూపాయలు తీసుకున్నారండి. అది ఎకరం ఒక ఐదు టన్నుల నుంచి ఆరు టన్నుల దాకా అయిందండి. దీనికి పెట్టుబడి పెద్ద ఏం పెద్ద ఉరికి ఏమి ఉండదండి. దీనికి పెట్టుబడి ఒక ఇరవై వేలు దాకా అవుతుందండి. పిండి అయితేనో కొలుపు గేదెలు అయితేనో. దీనికి నీరు ఒక ఇరవై రోజులకు ఒకసారి అండి, పదిహేను రోజులకు ఒకసారి పెట్టాలండి. పంటకాలం నిమిత్తం ఇది తొంభై రోజుల నుంచి నూట ఇరవై రోజుల దాకా ఉంటుందండి. తయారైపోద్దండి పంట. మనకి ఐదారు నెలల దాకా నిల్వ ఉంటుందండి.
ఈ ఏడాది పంటను సాగు చేస్తున్నందున మార్కెట్ అవకాశాలు రైతులకు పూర్తిగా తెలియదు. అయినా చాలా వరకు వ్యాపారులే పొలాలకు వచ్చి పంటను కొనుగోలు చేస్తున్నారు. అంతేకాకుండా కాకినాడ, తుని, కత్తిపూడి, విశాఖ తదితర ప్రాంతాలకు పంటను ఎగుమతి చేస్తున్నారు. పండుగలు, పెళ్లిళ్ల సీజన్లో దిగుబడి వచ్చేలా పంటను ప్రణాళిక ప్రకారం వేసుకుంటే అధిక లాభాలు వస్తాయని రైతులంటున్నారు. తొలిసారిగా తాటపర్తిలో ఒక రైతు అర ఎకరంలో పంట సాగును ప్రారంభిస్తే ప్రస్తుతం ఈ మండలంలో రెండు వందల ఎకరాల వరకు రైతులు గుమ్మడిని సాగు చేస్తున్నారు. నష్టం శాతం తక్కువగా ఉండే ఈ పంట పట్ల సహజంగానే మక్కువని చూపిస్తున్నారు.
ఇలాంటి మ్యారేజ్ పెళ్ళి ఎక్కువ ఉన్నప్పుడు సీజన్ ఎక్కువ అవుతుంది, రేట్ కూడా ఎక్కువ ఉంటుందండి. ఉట్టప్పుడు అయితే పెద్ద రేట్ ఏమి ఉండదండి, యావరేజ్గా ఉంటుందండి.
దేనికి ఉపయోగపడుతుంది?
గుమ్మడికాయ వచ్చి సాంబార్, పెళ్ళిళ్ళ టైంలో మళ్ళీ కావిడికాయ పెట్టడం కానీ కార్యక్రమాలకి ఉన్న అన్నిటికి గుమ్మడికాయ ఎక్కువగా ఉపయోగిస్తారండి. సా కూర కూడా వాడతారండి ఎక్కువ. ఎక్కువ దీనికి అభివృద్ధి ఎక్కువ ఒకసారి వస్తుంది కాబట్టి ఎక్కువ చేయరండి. ఉన్న వాటికి ఎప్పుడెప్పుడు అన్ని రేట్లకి వస్తుంది కాబట్టి ఎక్కువ సాగు చేయరండి, తక్కువ తక్కువ చేస్తారండి.
కూరగుమ్మడిని శుభకార్యాలతో పాటుగా కూరల్లో కూడా ఎక్కువగా వినియోగిస్తారు. స్వీట్ల తయారీలో కూడా దీన్ని వాడుతున్నారు. పీచు పదార్థం, విటమిన్లు ఎక్కువగా ఉండి క్యాలరీలు తక్కువగా ఉండే ఈ కూరను తింటే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు.